People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమెరికాలో అదానీపై కేసు నమోదు. కుప్పకూలిన అదానీ షేర్లు. అదానీని అరెస్టు చేయాలని డిమాండ్ చేసిన రాహుల్ గాంధీ. హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు శాసనసభలో తీర్మానం. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ విజేత భారత్ ఫైనల్స్లో చైనాపై గెలుపు. యూపీ ఉప ఎన్నికల్లో ఒక మతానికి చెందిన ఓటర్లను అడ్డుకున్న పోలీసులు. ఏడుగురు పోలీసులను సస్పెండ్ చేసిన ఈసీ. ఉత్తర గాజా ఆసుపత్రిలో దారుణ పరిస్థితులు. పోషకాహార లోపంతో ప్రాణాలు కోల్పోతున్న చిన్నారులు. రష్యా వైమానిక దాడుల హెచ్చరికలతో కీవ్లోని ఎంబసీని ఖాళీ చేసిన అమెరికా. ప్రముఖ భారత వ్యాపారవేత్త గౌతమ్ అదానీపై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. అమెరికా న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో అదానీతో సహా ఏడు మందిపై మోసం, లంచం ఆరోపణలపై కేసు నమోదైంది. యునైటెడ్ స్టేట్స్ అటార్నీ కార్యాలయం ప్రకారం అదానీ భారతదేశంలో సౌరశక్తి ప్రాజెక్టును పెంపొందేందుకు భారతీయ అధికారులకు రెండు వందల యాభై మిలియన్ డాలర్లు లంచం ఇస్తానని వాగ్దానం చేశారని తెలుస్తోంది. ఈ డబ్బును సేకరించేందుకు అమెరికా సహా ఇతర దేశాల ఇన్వెస్టర్లు, బ్యాంకులకు మాయమాటలు చెప్పారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో అదానీ షేర్ల పతనంతో స్టాక్ మార్కెట్లు సూచీలు సెన్సెక్స్, నిఫ్టీలు సైతం నష్టాల్లో కొనసాగాయి. అదానీ గ్రూప్స్ స్టాక్స్లో భారీ పతనం. విదేశీ నిధుల తరలింపు కారణంగా స్టాక్ మార్కెట్లో సెన్సెక్స్, నిఫ్టీలు పతనమయ్యాయి. అమెరికాలో నమోదైన కేసుపై కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ స్పందించారు. అమెరికా, భారత చట్టాలను అదానీ ఉల్లంఘించారనే విషయంపై ఇప్పుడు స్పష్టత వచ్చిందని రాహుల్ విమర్శించారు. మోదీ, అదానీల బంధం భారత్లో ఉన్నంత వరకే సురక్షితమని అన్నారు. ఈ నేపథ్యంలో అదానీని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అయితే అదానీ అరెస్టు కాడని, ఆయనపై విచారణ జరగదని నేను గ్యారంటీ ఇస్తానని అన్నారు. ఎందుకంటే ఆయన్ను మోడీ కాపాడుతున్నారు అని రాహుల్ గాంధీ తీవ్రంగా మండిపడ్డారు.
కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చాలా కాలంగా ప్రజల నుంచి డిమాండ్ ఉంది. ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత సీఎం చంద్రబాబు ప్రజలకు హామీ ఇచ్చారు. అయితే ఇటీవల సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో శాసనసభలో ప్రభుత్వం తీర్మానం ప్రవేశపెట్టింది. దీనిపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. భారత మహిళల హాకీ జట్టు ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీని మరోసారి ముద్దాడింది. బీహార్ స్పోర్ట్స్ యూనివర్సిటీ స్టేడియంలో బుధవారం జరిగిన ఆసియా కప్ ఫైనల్స్ మ్యాచ్లో టీమిండియా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగింది. హోరాహోరీ ఫైనల్స్లో చైనాను ఒకటి సున్నాతో ఓడించి వరుసగా రెండోసారి టైటిల్స్ను కైవసం చేసుకుంది. ఈ టైటిల్ను భారత్ చేజిక్కించుకోవడం ఇది మూడోసారి. టైటిల్ విజేతగా నిలిచిన భారత జట్టు ఆటగాళ్లకు బీహార్ ప్రభుత్వం నగదు పురస్కారం ఒక్కో ప్లేయర్కు మూడు లక్షల రూపాయలు, సహాయ ఇతర సిబ్బందికి ఒకటిన్నర లక్షల రూపాయల చొప్పున అందజేయనున్నట్లు హాకీ ఇండియాకు తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో బుధవారం ఉప ఎన్నికలు జరిగాయి. కుందర్కి సహా పలు నియోజకవర్గాల్లో అక్రమాలు జరిగాయని రీపోలింగ్ నిర్వహించాలని సమాజ్వాదీ పార్టీ ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేసింది. కుందర్కిలో నకిలీ ఓటింగుతో పాటు ఒక మతానికి చెందిన ఓటర్లను పోలింగ్ కేంద్రానికి రాకుండా అడ్డుకున్నారని పేర్కొంటూ ఎస్పీ అభ్యర్థి మహమ్మద్ రిజ్వాన్ ఈసీకి లేఖ రాశారు. బుధవారం ఉదయం నుంచి అడ్మినిస్ట్రేటివ్ పోలీసు సిబ్బంది పక్షపాతంతో వ్యవహరించారని, ఎస్పీ మద్దతుదారులను బెదిరించారని లేఖలో పేర్కొన్నారు. పోలింగును రద్దు చేసి రీపోలింగ్ నిర్వహించాలని కోరారు. ఉప ఎన్నికలు న్యాయంగా, నిష్పక్షపాతంగా జరిగేలా చూడాలని అధికారుల్ని ఎన్నికల సంఘం ఆదేశించింది. మార్గదర్శకాలను ఉల్లంఘించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏడుగురు పోలీసు సిబ్బందిని ఈసీ సస్పెండ్ చేసింది. కాన్పూర్ జిల్లా సిసామౌ స్థానంలో ఓటర్ ఐడీ కార్డులను తనిఖీ చేసిన వీడియో వైరల్ కావడంతో ఇద్దరు ఎస్ఐలపై వేటు పడింది. కుందర్కి నియోజకవర్గంలో ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేసింది. గత నెలన్నర కాలంగా ఇజ్రాయెల్ దిగ్బంధంలో ఉన్న ఉత్తర గాజాలోని కమల్ అద్వాన్ ఆసుపత్రిలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. పోషకాహార లోపంతో బాధపడుతున్న పదిహేడు మంది చిన్నారులు ఆసుపత్రికి వచ్చారని, వారికి వైద్యం అందించేందుకు అవసరమైన ఔషధాలు లేవని ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ హుస్సామ్ అబూ సఫియా పేర్కొన్నారు. ప్రస్తుతం ఆసుపత్రిలో ఎనభై ఐదు మంది రోగులు మాత్రమే మిగిలారని తెలిపారు. పైగా ఆసుపత్రి భవనంపై ఇజ్రాయెల్ బలగాలు నిరంతరంగా కాల్పులు జరుపుతున్నాయని, వైద్యం చేసేందుకు అసలు ఆసుపత్రికి వచ్చేందుకు ఎవరినీ అనుమతించడం లేదని చెప్పారు. మందులు లేవు, సిబ్బంది లేరు, ఆహారం లేదు, అంబులెన్సులు లేవు, పౌర రక్షణ దళాలు లేవు. పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నా తమకు సాయం అందించాలంటూ ఫోన్ కాల్స్ వస్తున్నాయని, కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అడ్డు అదుపు లేకుండా కొనసాగే దాడుల్లో బతికి బయటపడిన వారు బతికినట్లేనని, ఎవరైతే దురదృష్టవశాత్తు ఉండిపోతారో వారు ప్రాణాలు కోల్పోయినట్లేనని వ్యాఖ్యానించారు. ఇంటెన్సివ్ కేర్లో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉందన్నారు. పైగా గత రెండు రోజుల నుంచి పోషకాహార లోపంతో బాధపడుతున్న పిల్లలు ఆసుపత్రికి ఎక్కువగా వస్తున్నారని తెలిపారు. మానవతా సాయంతో తీసుకుని వెళ్లే ట్రక్కులపై లూటీలు జరుగుతున్నాయని తెలిపారు. మానవతా కారిడార్లను తెరిపించేందుకు ఎవరూ ముందుకు రావడం లేదన్నారు. రష్యా వైమానిక దాడి చేసే అవకాశం ఉందని బుధవారం తమకు హెచ్చరిక వచ్చిందని కీవ్లోని అమెరికా ఎంబసీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా ఎంబసీని మూసివేస్తున్నట్లు వెల్లడించింది. రాయబార కార్యాలయంలోని ఉద్యోగులందరూ సురక్షిత ప్రాంతాల్లో ఉండవలసిందిగా ఎంబసీ సూచనలు జారీ చేసింది. అప్రమత్తంగా ఉండాల్సి వస్తే తక్షణమే షెల్టర్లలో తలదాచుకునేందుకు సంసిద్ధులు కావాల్సిందిగా కీవ్లోని అమెరికన్లకు సూచించింది. ఉక్రెయిన్లో రష్యా వైమానిక దాడులు నిత్యకృత్యంగా మారిన నేపథ్యంలో ప్రత్యేకించి ఎంబసీకి హెచ్చరిక వచ్చినందున దీనిపై అప్రమత్తమయ్యారు. రష్యాలోని బ్రియాన్స్క్ ప్రాంతంలో ఆయుధాల గిడ్డంగిపై అమెరికా తయారీ దీర్ఘశ్రేణి క్షిపణులతో దాడి జరిగిందని మాస్కో ప్రకటించిన ఒకరోజు తర్వాత ఎంబసీపై దాడి హెచ్చరిక వెలువరించింది. రష్యా లోపల ప్రాంతాలపై అమెరికా అందజేసిన ఆయుధాలతో యుక్రెయిన్ దాడి చేసిన నేపథ్యంలో ఆ దాడిని నాటో దేశాలు, అమెరికన్, యూరోపియన్ దేశాలు చేసిన యుద్ధంగానే పరిగణిస్తామని పుతిన్ హెచ్చరించారు. అదే పరిస్థితి ఎదురైతే మారిన ఆ ఘర్షణల ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని తమకు వచ్చే బెదిరింపులను పరిగణలోకి తీసుకొని తగు నిర్ణయాలు తీసుకుంటామని పుతిన్ పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.